కలువాయిలోని మండల పరిషత్ కార్యాలయంలోని రాష్ట్రీయ గ్రామ్ స్వరాజ్ అభియాన్ క్రింద గ్రామాల అభివృద్ధిపై 2 రోజుల శిక్షణ కార్యక్రమం బుధవారంతో ముగిసింది. సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు, ఏఎన్ఎంలు, డిజిటల్ అసిస్టెంట్లు, ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, మహిళా పోలీసులు, మండల స్థాయి అధికారులకు పంచాయతీల అభివృద్ధికి చేపట్టవలసిన చర్యలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డి రమేష్, వెలుగు CC Mastan Vali, senior assistant M Ramesh, ICDS supervisor Padma, Kondamma పాల్గొన్నారు.
ఉద్యమం, ఈ పొదుపు ఉద్యమం అనేది రోజుకు 1 రూపాయతో, అంటే నెలకి 30 రూపాయలతో ఈ పొదుపు ఉద్యమం.
ఒక హెల్దీ కాంపిటీషన్ అనేది ఒకటి క్రియేట్ చేసేదానికోసం ప్రభుత్వం ఇది తీసుకొచ్చేసి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. తర్వాత ఇప్పుడు చూస్తే మనం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నారు. ఇవి కూడా ఎందుకు?
ఇంటికి దీపం ఇల్లాలు ఉంది కదా, ఉందా లేదా? ఆ విధంగా కానీ ఎవరైనా కానీ ఎక్కువ ఇంట్లో ఎవరితో బాగా సన్నిహితంగా ఉంటారు? అందులో మన మహిళలకి సహనం ఎక్కువ. వాళ్ళు అక్కడ ఏ సమస్యలు ఉన్నా లేకపోయినా కానీ పొదుపు సమస్యలు అనేది ఖచ్చితంగా ఉన్నాయి. అంటే దానివల్ల అభివృద్ధి ఉంటేనే ఆ కుటుంబం బాగుపడి.
సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేయండి. నా కుటుంబం నిరోధించే చట్ట ఉల్లంఘన. అందువల్ల నేను పోషకాహార లోపం వలన అనేక రకాలైన అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు. ఈవెన్ గర్భ.